ఆంధ్రప్రదేశ్లో ల్యాండ్ రీసర్వే అనమాట. అంటే అప్పుడు జగన్ చట్టం చేశాడు కదా, దాని బదులు యాక్చువల్గా ఇది సెంట్రల్ గవర్నమెంట్ ప్రాజెక్టు. ల్యాండ్ అంతా ఈ డిస్ప్యూట్ సాల్వ్ చేయాలంటే అంతా రీసర్వే చేసి పక్కా డిజిటలైజేషన్ చేయాలనేటువంటి కాన్సెప్ట్ కింద ఇది ల్యాండ్ రీసర్వే. అప్పుడేమో జగన్ చేస్తా అంటే దాన్ని అంతా విమర్శించి జగన్ ఓడించేశారు. మా భూములన్నీ పెట్టి మీరు లోన్ తీసేసుకొని వెళ్ళిపోతారు, మీరు ఎలా తీసుకుంటారు అది ఇదని. ఓకే, ఇప్పుడు మళ్ళీ ఈ గవర్నమెంట్ అదే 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 పాలసీనే. ఇప్పుడేమి వీళ్ళు పేరు మార్చేసి అన్నీ చెప్తున్నారనమాట. సరే, ఏనో ఏదంటే ల్యాండ్ రీసర్వే అనేది. ఈ ల్యాండ్ రీసర్వే కింద ఫస్ట్ ఎంఆర్ఓ వాళ్ళు, సర్వేయరు, వాళ్ళ విలేజ్ సంబంధించిన ఆఫీసర్స్ ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా ఫస్ట్ విలేజ్లో ర్యాలీ అనేది కండక్ట్ చేస్తారు. ర్యాలీ కండక్ట్ చేసిన తర్వాత ఒకరోజు మీటింగ్కు పిలుస్తారు. మీటింగ్ పిలిచి తర్వాత ఫస్ట్ ఓఆర్ఏ మ్యాప్ ద్వారా ఆ విలేజ్లో ఎంత ల్యాండ్ ఉంది ఏంటనేది కనుక్కున్న తర్వాత అందరికీ నోటీసులు ఇస్తారు. నోటీసులు ఇచ్చి ఫలానా రోజు మీ మీ ల్యాండ్ను సర్వే చేసి ఇది చేయడానికి వస్తున్నాము, డాక్యుమెంట్ పైన ఎంత ఉంది, ల్యాండ్ పైన ఎంత ఉంది, దీన్ని ఇదేమంటే ground land truthing, ground ground truthing and also land valuation అనమాట. ఈ విధంగా చేస్తారు. దీన్ని ఏం చేస్తారంటే ఫస్ట్ వాళ్ళు డాక్యుమెంట్లు ఎంత ఉంది, వీళ్ళకి ఎంత ఉంది, హద్దులు కరెక్ట్గా ఉన్నాయా లేదా, ఇవన్నీ చూసి చేస్తారంట. ఫస్ట్ ఒక ఒక ఏదంటే ఒక ప్రస్తుతం ఒక బ్లాక్ అనమాట. ఒక బ్లాక్ అంటే ఒక వెయ్యి ఎకరాలు కానీ రెండు ఎకరాలు కానీ అట్లా చేస్తారు. ఆ విధంగా చేసిన తర్వాత దీన్ని వాళ్ళకు మీది ఇంత ఉంది ఇంత ఉంది అని చెప్పి వాళ్ళకు ఒక ఒక ఏది ఆర్డర్ అనేది ఇస్తారంట. ఈ ఆర్డర్లో ఏదన్నా కూడా ఏదన్నా ఇబ్బందులు అవి ఇవి ఉన్నాయంటే వాళ్ళు దీంట్లో తహసీల్దారు ఏది మొబైల్ మ్యాజిస్ట్రేట్ మాదిరిగా మొబైల్ మ్యాజిస్ట్రేట్ మాదిరిగా అతను యాక్ట్ చేస్తారు. ఒక ఒక తహసీల్దారు ఒక సర్వేయర్ ఇద్దరు ఉంటారనమాట జడ్జిల మాదిరిగా. మీకు ఏదన్నా కూడా డౌట్ ఉన్నా కూడా, ఏదన్నా ఇబ్బంది ఉన్నా కూడా, మీ ల్యాండ్ తక్కువ చూపించినా కూడా అది మీరు ఒక అప్పీల్ అనేది పెట్టాలన్నమాట. పెడితే వాళ్ళు ఒక థర్టీ డేస్లో, ఒక ఫిఫ్టీన్ డేస్లో, ఫిఫ్టీన్ టు థర్టీ డేస్లో దానిపైన డెసిషన్ తీసుకుంటారు. దాని తర్వాత అంతా వాళ్ళు వీళ్ళు కూడా చెక్ చేసి అదంతా కరెక్ట్ ఉంటే ఒక స్పీకింగ్ ఆర్డర్ ఇస్తారనమాట. ఆ స్పీకింగ్ ఆర్డర్ పైన దానిపైన ఇంకా ఫర్దర్ ఏదన్నా ఉంటే అది మీరు కోర్టుకు వెళ్ళి అవి చేయొచ్చు అనమాట. సో ఈ టైప్ ఆఫ్ ప్రాసెస్లో ఇప్పుడు ల్యాండ్ రీసర్వే అనేది చేస్తుందంటే దీని మెయిన్ కాన్సెప్ట్ అంటే బ్రిటిష్ వాళ్ళు పెట్టినటువంటి లాంగ్వేజ్ను ఈ బ్రిటిష్ వాళ్ళు పెట్టిన పెద్దనంతా వాషౌట్ చేయాలనేది మెయిన్ కాన్సెప్ట్ గవర్నమెంట్. ఎందుకంటే మన చట్టాల్లో కూడా ఇప్పుడు ఐపీసీ అనేది లేదు, బిఎన్ఎస్ మా భారత న్యాయ శిక్ష బిఎన్ఎస్ అనే బిఎన్ఎస్ అనేది తెచ్చారు. ఈ విధంగా ఒకటి ఒకటి మార్పు చేసుకుంటూ వస్తున్నారనమాట.
ఇది ఏమంటే మెయిన్ ఇప్పుడు సర్వే అంటున్నా, ల్యాండ్ సర్వే నెంబర్లు అవి కాకుండా ఇప్పుడు పేరే మార్చేస్తున్నా, ల్యాండ్ పార్సల్ ఎల్పి నెంబర్. ఇప్పుడు సపోజ్ మీకు ఐదు ఎకరాలు ఉంటే ఎల్పి నెంబర్ అంటే ల్యాండ్ పార్సల్ నెంబర్ ఎంత ఎంత ఆ నెంబర్ సర్వే ఆ నెంబర్ పెట్టి మీకు ఎన్ని ఎకరాలు ఉండేది చూపిస్తారు. ఈ విధంగా కండక్ట్ చేసిన ఏదైనా కూడా ఇబ్బందులు వచ్చినా కూడా వాళ్ళు మీకు నోటీస్ ఇస్తారు. ఆ నోటీస్ ఇచ్చిన దానిపైన ఒక కోర్టు మాదిరిగా తహసీల్దారు సర్వేయర్ ఇద్దరు కూడా యాక్ట్ చేసి దానిపైన నిర్ణయాలు చేస్తుంటారు అనమాట. సో ఇప్పుడు ఈ ల్యాండ్ ట్రాన్సాక్షన్ జరిగే జరిగేది ఎట్లా అంటే ఇప్పుడు జనరల్గా ఇప్పుడు డాక్యుమెంట్ పైన ఉంటుంది, బట్ ల్యాండ్ అనేది చూసుకొని ఉంటారు. అంటే బౌండరీస్ ఇప్పుడు కొనేటువంటి వాళ్ళు సర్వే చేయించి బౌండరీస్ ఫిక్స్ చేసుకొని ఇంత ఉందని అనుకున్న తర్వాత ల్యాండ్ కొంటారు, ఓన్లీ డాక్యుమెంట్ బేస్ల పైన కొంటా అంటారు. సో దీంట్లో ఏమవుతుంది, ఇప్పుడు ఒక ఒక సెంటు రెండు సెంట్లు అట్లా ఏదైనా వేరియేషన్ వస్తే తర్వాత అప్పుడు మొత్తం ఎక్కడెక్కడ ఏమొచ్చిందని చెప్పి ఒక నోటిఫికేషను పబ్లిష్ చేస్తానంట. ఎక్కడ విలేజ్కి అంతటికి కలిపి ఒక నోటిఫికేషన్ పబ్లిష్ చేస్తారు. ల్యాండ్ అయితే ఎక్కడ పోదు, ల్యాండ్ ఉంటుంది కాబట్టి ఒక నోటిఫికేషన్ పబ్లిష్ చేసిన తర్వాత ఒకసారి మీ యొక్క డాక్యుమెంటు మీ యొక్క పాస్బుక్లో అన్నీ కరెక్ట్గా ఉంటేనా దానిపైన ఒకటి ఏమి దానిపైన మీరు మీరు ఒప్పుకున్నట్లు కన్సెంట్ ఇచ్చిన వాళ్ళు కన్సిడర్ చేస్తారు. ఒకసారిగా మొత్తం విలేజ్ అంతటిది కలిపి ఒక డ్రాఫ్ట్ నోటిఫికేషన్ అనేది ఇస్తారు. అంటే వెయ్యి ఎకరాలు కానీ రెండు ఎకరాలు కానీ రెండు వేల ఎకరాలు కానీ అట్లుంటే ఒక డ్రాఫ్ట్ నోటిఫికేషన్ అనేది ఇస్తారు. దానిపైన కూడా ఏదన్నా అబ్జెక్షన్స్ వస్తే తహసీల్దారు సర్వేయరు ఎప్పుడు వాళ్ళు అందుబాటులో ఉంటారు. వాళ్ళు ఎప్పటికప్పుడు ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయడానికి రెడీగా ఉంటారన్నమాట. డ్రాఫ్ట్ ల్యాండ్ రిజిస్ట్రేషన్ అనేది పబ్లిష్ చేసిన తర్వాత తర్వాత డ్రాఫ్ట్ ఆర్ఓఆర్ అంటే records of right records of rights చట్టం కింద ఒక రిపోర్ట్ మాదిరిగా ఆ విలేజ్ సంబంధించిన రిపోర్ట్ మాదిరిగా ఫైనల్గా తయారు చేస్తారు. దాంట్లో కూడా మీరు ఏదన్నా కూడా అబ్జెక్షన్స్ ఉంటే మళ్ళీ కూడా మీరు అప్లికేషన్స్ అనేటివి పెట్టుకోవచ్చు. సో ఆ డ్రాఫ్ట్ ఆర్ఓఆర్ ఫైనల్ చేసిన తర్వాత దాంట్లో కూడా ఏ విధమైన ఇబ్బందులు లేవు, అబ్జెక్షన్స్ లేవు అని వచ్చిన తర్వాత దాన్ని ఏం చేస్తారు, దాని బేసింగ్ ఆన్ that అది ఫైనల్ చేసేసి దా basing on that pattadar passbooks issue చేస్తారు. దీంట్లో దీంట్లో హౌసెస్ ఎన్ని ఉన్నాయి, ల్యాండ్ ఎంత ఉంది, ఎవరెవరు ఓనర్స్ ఏంటనేది వాళ్ళకి సంబంధించిన వాళ్ళకు పట్టాదారు పాస్బుక్స్ ఇస్తారంట. దీనికి ఏమి మ్యాక్సిమం ఈ పని అవ్వాలంటే, ఇంత పెద్ద ప్రొసీజర్ అవ్వాలంటే విలేజ్ ఫార్మర్స్ విలేజర్స్ వాళ్ళు కోఆపరేషన్ వందకు వంద శాతము అవసరం ఉంది. ఈ విధంగా ఎక్కడ ఏ ఏ పొరపాట్లు జరిగినా కూడా దానికి రైతులు భయపడాల్సిన పని లేదు, లేకుంటే ఆ విలేజర్స్ భయపడాల్సిన పని లేదు. దీంట్లో ఎప్పటికప్పుడు అనేది రెక్టిఫికేషన్ చేసి ఫైనల్ చేస్తూ పోతారంట. కాబట్టి ఇది డిజిటల్ సర్వే కిందకి వస్తుంది. డిజిటలైజేషన్ అనేది ప్రాపర్టీ డిజిటలైజేషన్ కిందకి కన్సిడర్ చేస్తుంది. కాబట్టి ఇట్లాంటివి ప్రజలకైతే చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే డిస్ప్యూట్స్ అనేటివి తగ్గించడానికి ఇదో టైపు. రెండు ఏమంటే బ్రిటిష్ వాళ్ళు పెట్టినట్టు ఏవైతే పద్ధతులు, ప్రొసీజర్స్ ఉన్నాయో అవన్నీ కూడా వాష్ అవుట్ చేయాలి మన దేశంలో అనేది కూడా that is also one of the concept. Thank you.